హలో అండి, నమస్తే, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఏంటంటే ఆషాఢంలో గోరింతాకు అయితే పెట్టుకుంటాం కదా, అప్పుడు షూట్ చేసిన వీడియో. అంటే తొలి ఏకాదశికి ఒక టూ డేస్ ముందు, అంటే మండే అనమాట. సో మండే ఈవినింగ్ అయితే మేము ఇలాగ గోరింతాకు అయితే పెట్టుకున్నాము. నేను మా సిస్టర్స్ మొత్తం ముగ్గురు మేము గోరింటాకు అయితే పెట్టుకున్నాము. ఇంకా అది ఆరేంత వరకు పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి ఇంక ఇక్కడే గోరింటాకు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకొక షార్ట్ కింద పెడదాం ముగ్గురిది కలిపి అని చెప్పేసి ఇలా వీడియో అయితే షూట్ చేసుకున్నాము. ఇది డాబా పైన కాసేపు అటు ఇటు అలా వాక్ చేసుకుంటూ కాళ్ళకి చేతులకి అయితే పెట్టుకున్నాము. అదంతా ఆరిన తర్వాత ఇలా అయితే గోరింటాకు అయితే క్లీన్ చేసేసుకున్నాము. మా మ్యారేజెస్కి ముందు అయితే మేము అందరం కలిసి ఈ విధంగా గోరింటాకు అయితే పెట్టుకునే వాళ్ళం. గోరింటాకు కోను సో ఇలాగే పెట్టుకునే వాళ్ళం. అందరం కలిసి ఒకరికొకరు పెట్టుకుంటూ అలాగైతే పెట్టుకునే వాళ్ళం అనమాట. సో ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత అంతగా ఏమీ కలవట్లేదు కదా, సో దానివల్ల ఎప్పుడో కానీ ఇలా కుదరట్లేదు. ఇంకా ఆషాఢం కదా, చెల్లి అయితే ఇంటికి వస్తుంది కదా, ఇంకా అలా కలిసి అయితే పెట్టుకున్నాము. మా చెల్లి వాళ్ళిద్దరూ నేను మొత్తం ముగ్గురం కూడా ఫుల్గా చేతులకి కాళ్ళకి అయితే పెట్టేసుకున్నాము. సో ఇంక ఇలాగా మేమిద్దరం అయితే ఇక్కడ పైన ఉన్నాము. చెల్లి అయితే ఇంటికి వెళ్ళింది, వర్క్స్ ఉన్నాయని చెప్పేసి. ఇంక నేను అక్కడి నుంచి వచ్చిన తర్వాత చెల్లి గోరింతాకు కూడా ఇలా వీడియో అయితే షూట్ చేశాను. షూట్ చేసి ఒక షార్ట్ కింద అయితే పోస్ట్ చేశాను. మీరు అందరూ ఆల్రెడీ చూసే ఉంటారు. ఇంకా అందరం కూడా ఇలా రెండు చేతులకి అయితే పెట్టేసుకున్నాం. ఒక చేతికి అయితే పిన్ని పెట్టిందనమాట నాకు. ఇదివరకు అయితే మా పిన్ని చేత అలాగా బెల్లం గోరింతాకైతే పెట్టుకు పెట్టించుకునే వాళ్ళము. బర్త్డేస్ వచ్చిన శివరాత్రికని ఏదైనా మ్యారేజ్ మ్యారేజెస్ ఉన్న బెల్లం గోరింతాకైతే పెట్టించుకునే వాళ్ళము. ఇప్పుడైతే ఇలాగా కోన్లు వచ్చేసినాయి కదా, కోన్లు అయితే పెట్టుకుంటున్నాం కదా. ఇంకా ఆషాఢంలో గోరింతాకు పెట్టుకుంటారు కాబట్టి ఇంకా ఇలా గోరింతాకు అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా చూసారు కదా ఇక్కడ కాళ్ళకు పెట్టుకున్నానని చెప్పేసి అలాగా చూపిస్తున్నాను. అలా అందంగా ఉంటాయి కదా, అలాగ కాళ్ళకి గోరింతాకు పెట్టుకుని నెయిల్ పాలిష్ వేసుకుని చుట్లు పట్టీలు ఇవన్నీ పెట్టుకుని పసుపు రాసుకుంటే కాళ్ళు అయితే చాలా అందంగా ఉంటాయి కదా అని చెప్పేసి ఇక్కడ ఇలాగా మాట్లాడుకుంటున్నాం. ఇలా పండింది అలా పండింది అని చెప్పేసి. నెక్స్ట్ డే ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. నెక్స్ట్ డే అయితే మంగళవారం కదా, ఇంకా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ఇక్కడ రెడీ అయిపోయాము. ఇదిగోండి నెయిల్ పాలిష్ కూడా వేసుకుని పసుపు అయితే రాసుకున్నాను. చూసారు కదా ఎంత నీట్గా కనబడుతున్నాయో. సో అలా తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాము. నేను మా చెల్లి అయితే వెళ్ళాము, అంటే చిన్నాన్నగారు అమ్మాయి, ఇద్దరం అయితే స్కూటీ మీద అయితే వెళ్ళిపోయాము. సో అంటే అప్పటికప్పుడు అనుకున్నాము, ముందు రోజు అనుకున్నాం కానీ డిసైడ్ అవ్వలేదు వెళ్దామా వద్దని చెప్పేసి. ఇంకా నేనైతే మర్చిపోయాను, ఇంకా వెళ్దామని అనుకోలేదు. సో అప్పుడు కాల్ చేసి అడిగితే ఇంకా వెళ్దాం అనుకుని అప్పటికైతే వెళ్ళామన్నమాట. సో ఇంతకు ముందు అయితే మేము నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళము. సో ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందు రోజు అనుకుని అందరం ఇంకా మొత్తం కజిన్స్ ఉంటారు కదా, అందరం కలిసి అయితే అలా నడుచుకుని సరదాగా వెళ్ళే వాళ్ళము. ఇంక ఇప్పుడు నడిచే అంత ఓపికలు అయితే మన దగ్గర లేవు కదా, ఇంకా స్కూటీ మీద అయితే వెళ్ళిపోతున్నాం ఇద్దరం కూడా. ఇంకా అలా దారిలో వీడియో షూట్ చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట.
ఇంకా హన్విత అయితే ఇంటి దగ్గరే ఉంది, హన్వితని తీసుకుని వెళ్ళలేదు, మేమిద్దరమే వెళ్ళాము. చూసారు కదా మొత్తం చెట్లు ఇవన్నీ చాలా గ్రీనరీగా చాలా బాగుంటుంది ఏరియా అంతా కూడా. ఏరియా అంటే I mean మొత్తం ఆ విలేజ్ అంతా కూడా చాలా బాగుంటుంది. సో మేము వెళ్ళేది కేసన్కూరు కేసన్కూరులో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి చూసారు కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అయితే టెంపుల్కి కొంచెం ముందుకైతే ముందైతే ఉంటుంది చెరువు దగ్గర. సో కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇక్కడ ఒక గవర్నమెంట్ స్కూలు అండ్ అలాగే హాస్పిటలు, పంచాయతీ ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇంకా సచివ సచివాలయం అని చెప్పేసి అన్నీ కూడా ఒక చోటే ఉంటాయి. వీటి దగ్గరే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. సో ఆ టెంపుల్ వెనకాల వచ్చేసి ఇంకా అదంతా ఏటిగట్టు, గోదావరి ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారు కదా టెంపుల్కి అయితే వచ్చేసాము. టెంపుల్కి అయితే మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాము, మంగళవారం టైంలో అయితే వస్తామన్నమాట. ఇంకా అలాగే ఇక్కడ వారం వారం అభిషేకాలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. చాలామంది ఏడు వారాల అభిషేకాలు అలా అయితే చేయించుకుంటూ ఉంటారనమాట. మంగళవారం అయితే టెంపుల్ దగ్గర చాలామంది అభిషేకం చేయించుకుంటారు, అసలు ఖాళీ అనేది ఉండదు. చూసారు కదా మేము వెళ్ళేసరికి లోపల చాలామంది ఉన్నారు. అప్పుడే అభిషేకం అయ్యిందనమాట. వాళ్ళందరికీ కూడా ప్రసాదాలు ఇవన్నీ ఇస్తున్నారని చెప్పేసి మేమైతే బయట వెయిట్ చేస్తున్నాము. లోపల అందరూ ఉండడానికి అంత స్పేస్ ఉండదు కదా, అందుకని చెప్పేసి మేము బయట అయితే వెయిట్ చేస్తాం. ఇంకా ఈ టెంపుల్ లోపలే వినాయకుడు అండ్ అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంకా అమ్మవారు ఉంటారు. అమ్మవారు.